దక్షిణాది సినీ పరిశ్రమలో స్టార్ హీరోయిన్ త్రిష నలభై ఏళ్లు దాటినా ఇంకా యువతరం హీరోయిన్లతో పోటీ పడుతూ టాప్ హీరోయిన్గా కొనసాగుతోంది. అజిత్ సరసన నటించిన విడాముయర్చి సినిమా ఇటీవల విడుదలైంది. ఏప్రిల్ పదిన అజిత్తో కలిసి నటించిన మరో సినిమా గుడ్ బ్యాడ్ అగ్లీ విడుదల కానుంది. మణిరత్నం దర్శకత్వంలో సింబు కమల్ హాసన్తో కలిసి నటించిన థగ్ లైఫ్ జూన్లో విడుదల కానుంది. ఆర్జే బాలాజీ దర్శకత్వంలో సూర్య ఫార్టీ ఫైవ్లోనూ నటిస్తోంది. తెలుగులో విశ్వంభర అనే సినిమా కూడా చేస్తోంది. ఇదిలా ఉంటే గతంలో స్టార్ డైరెక్టర్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన సూపర్ హిట్ సినిమాల్లో హీరోయిన్ గా నటించే అవకాశాన్ని త్రిష ఎందుకు వదులుకుందో తెలుసా? రెండు వేల పదిలో రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన మర్యాద రామన్న సినిమాలో సునీల్ సరసన నటించడానికి త్రిష నిరాకరించిందట. అప్పటి వరకు సునీల్ కమేడియన్ గానే నటించడం, సునీల్ సరసన నటిస్తే తన కెరీర్ దెబ్బతింటుందని భావించి త్రిష ఆ సినిమాలో నటించలేదట. త్రిష నో చెప్పడంతో సలోనిని హీరోయిన్ గా తీసుకుని రాజమౌళి ఆ సినిమాని తీశారు. ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ డూపర్ హిట్ అయింది. సునీల్ కెరీర్ కు టర్నింగ్ పాయింట్ గా నిలిచింది. తన సినిమాలో నటించడానికి నిరాకరించిన త్రిషను ఆ తర్వాత రాజమౌళి తన సినిమాల్లో తీసుకోలేదు.